అనేక సమస్యల పట్ల, ప్రజా సమస్యలు ఎక్కడున్నా కూడా BJYM తరపు నుంచి అనితారెడ్డి అటెండ్ అవుతూ ఉంటుంది. అక్కడ వారి తరపున మాట్లాడుతూ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని నిలదీస్తూ ఉంటుంది. మీరు, మీతో పాటు మీ సభ్యులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరితో అక్కడ హాజరవుతూ ఉంటుంటారు. అనితారెడ్డికి బీజేపీ పార్టీ అంటే ఎందుకు అంత మక్కువ అని అడిగితే మీరేం చెప్తారు?
అనితారెడ్డి అంటే బీజేపీ, బీజేపీ అంటే అనితారెడ్డి, ఏదైనా ఒకటే అండి. నేను ఈ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. నేను ఈ పార్టీ మీద ఏదో ఫ్యూచర్లో నాకు ఏదో వస్తుంది, నేను ఎక్కడో ఉంటానని ఆశించి మాత్రం రాలేదు. నేను దేశం కోసం, ధర్మం కోసం మాత్రమే ఈ పార్టీలోకి వచ్చాను. అందులో భాగంగానే ఈ పార్టీకి సేవ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో BJYM కార్యకర్తగా వర్క్ చేస్తున్నాను. నేను గత 6 సంవత్సరాల నుంచి ఇందులో కార్యకర్తగా వర్క్ చేస్తున్నాను. మేము రీసెంట్గా కాలేజీల పైన అధిక వసూలు చేస్తున్న కాలేజీల పైన, స్కూల్స్ పైన, డిఎస్సి విషయంలో కానివ్వండి, గ్రూప్స్ విషయంలో కానివ్వండి, అవకతవకలు జరిగాయి ఒక 1 ఇయర్ ముందు. అప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యార్థుల మీద, ఉద్యోగుల మీద, స్టూడెంట్స్ మీద, పిల్లల మీద ఏ అఘాయిత్యం జరిగినా, ఏ అక్రమాలకు పాల్పడినా కూడా మా BJYM వాళ్ళు ప్రతి చోట ఉండి వాళ్ళకు అండదండగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకెళ్తాం మేము. ఇది ఒక విషయమే కాదండి, BJYM కార్యకర్త ఏది ఆశించి పార్టీలోకి రాడు. కేవలం పార్టీ కోసం, ప్రజల కోసం మాత్రమే అండదండగా ఉండాలని, ప్రజలకు సేవ చేయాలన్న ఒక్క సంకల్పంతో ముందుకొచ్చి తనంతట తాను వర్క్ చేస్తాడు.
అయితే ఇంకో విషయం ఏంటంటే, ఎక్కడ కూడా హిందూ ధర్మాల పట్ల కావచ్చు, హిందువుల పట్ల కావచ్చు, దేవాలయాల పట్ల కావచ్చు, అక్కడ అక్రమాలు ధ్వంసమైనటువంటి పరిస్థితులు మీ ఆధ్వర్యంలో కొంతమంది అక్కడికి వచ్చి రాస్తారోకాలు నిర్వహించడము, తర్వాత ఆహారం ఏమంటారు దాన్ని రోడ్ అంతా నిర్బంధించడము, అక్కడ మొత్తము రాస్తారోకాలు నిర్వహించి ధర్నాలు చేస్తుంటారు. అంటే బీజేపీ పార్టీ, BJYM పార్టీకి సంబంధించి మీరు మాత్రమే అక్కడ రోడ్డు మీదకి వస్తారు, ఏ ఇతర రాజకీయ పార్టీలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏ రాజకీయ పార్టీలు ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళకి అక్కడ ఏం లబ్ధి రావట్లేదు. మాకు లబ్ధి అవసరం లేదండి, మాకు ప్రజలు ముఖ్యం, ప్రజా సమస్యలు ముఖ్యం. మేము అందుకే రోడ్ల మీదకి వచ్చి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేము ముందుకు వస్తున్నాం. వాళ్ళకి అక్కడ ఏం రావట్లేదు కదా, వాళ్ళు అందుకే ముందుకు రావట్లేదు. ఇంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఇష్యూస్ మీద బయటకు వచ్చిందని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రోజు రోడ్డు మీదకి వచ్చి ఇది ప్రజలకు కష్టం ఉంది, ఇది విద్యార్థులకు కష్టం ఉంది, ఇది రైతు కష్టం ఉందని ఏ ఒక్క రోజు రాలేదు రోడ్డు మీదకి. ఈ రేవంత్ రెడ్డి గారు ఇంతకు ముందున్న సంవత్సరంలో, ఇంతకు ముందున్న కాంగ్రెస్ లీడర్లు ఎన్నిసార్లు రోడ్ల మీదకి వచ్చారు, ఎన్నిసార్లు ప్రజల దగ్గరకు వచ్చారు? ఇప్పుడు గద్దెనెక్కి కూర్చొని అందరి జీవితాలను ఆగం చేస్తున్నాడు తప్ప, ఇంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వమే చూడండి, ఏ రోజన్నా రోడ్ల మీదకి వచ్చారా? ఏ రోజన్నా అసెంబ్లీ బయటకు వచ్చారా? వాళ్ళు రాలేదు కదా. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేరు కాబట్టి ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఇంతకు ముందుకు రాలేదే, ఇంతకు ముందుకు వాళ్ళు చేసిన తప్పులే కదా. ఇంతకు ముందు 10 సంవత్సరాలు వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. పెద్ద వాళ్ళకి తేడా ఏముంది? వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ అధికారంలో ఉన్నంత సేపు ప్రజలు ఎవరు కనిపించలేదు. ఇప్పుడు వాళ్ళు రోడ్ల మీద పడేసరికి ఇప్పుడు ప్రజల దగ్గరకు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? కానీ మేము అధికారంలో ఉన్నా లేకున్నా, రాత్రైనా పగలైనా చీకటి ఎప్పుడైనా వానైనా ఎండైనా మేము ఇవేమీ చూడము.
ప్రజలు అనేవాడు ఎవడైనా కష్టంలో ఉన్నాడు అని అంటే వాడి గడప లోపలికి వెళ్ళి మేము ఆదుకుంటాము, వీనికి అండగా ఉంటాము, మాట సాయం చేస్తాము. మాకు తోచినంత సహాయం ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ ఎవరు కానీ చేసేసేస్తాం. మేము ఏ రోజు అధికారం చూడమండి, అది చిన్న పోస్టా పెద్ద పోస్టా మేము చూడము, మేము ఎమ్మెల్యే ఎంపీ చూడము, ఆపదన్న వాడిని ఆదుకుంటాం మేము. అది భారతీయ జనతా పార్టీలో చిన్న కార్యకర్త నుంచి పెద్ద వాళ్ళ వరకు అదే మనస్తత్వం ఉంటుంది, అదే ప్రవర్తన ఉంటుంది.
అయితే ఒక విషయం ఏంటంటే, రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్స్ లో బీజేపీ యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది? బీజేపీ పార్టీని ప్రజలు ఆదరిస్తారా, ఆశీర్వదిస్తారా?
బీజేపీ పార్టీని మీరు చూసారు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ లోనే మంచి మెజారిటీతో ప్రజలు ఆదరించారు. అందువల్లనే 2 ఎమ్మెల్సీ పదవులు మనకు వచ్చాయి. ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ప్రజలు చాలా మంది బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రజలకు వాస్తవాలనే కళ్ళ కట్టినట్టు అర్థమైపోయాయి. ఇప్పుడు కూడా మాతో అంటున్నారు, మేము కాంగ్రెస్ కు ఓటేసి చాలా పెద్ద తప్పు చేశాము, రానున్న రోజుల్లో బీజేపీకి అవకాశం ఇవ్వాలి, బీజేపీ రావాలి, అందని ద్రాక్ష అందరికీ అందుబాటులో ఉండాలి, ప్రజలకు పేదవాళ్లకు అందరికీ బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది, బీజేపీని ఓటేయించాలి, మాతో పాటు 10 మందిని ఓటేయిస్తాము అన్న కాన్ఫిడెంట్ ఒక్కొక్కరికి వచ్చింది. ఇప్పుడు మాకు చెప్తున్నారు ప్రోగ్రామ్స్ కి మేము మామూలుగా వెళ్తే ఎలా ఉందమ్మా ఏంటని అడిగితే చెప్తారనమాట, ఈసారి కంపల్సరీ బీజేపీకి ఓటేయాలి, బీజేపీని మద్దతు ఇస్తామని ప్రతి ఒక్క కార్యకర్త ఊళ్ళో విలేజ్లలో చాలా జాయినింగ్స్ కూడా వస్తున్నాయి, మేము బీజేపీలో జాయిన్ అవుతున్నాం అనేసి. ఇప్పుడు రానున్న స్థానిక ఎన్నికల్లో కంపల్సరీగా బీజేపీ ప్రభుత్వం అధిక సంఖ్యలో మెజారిటీతో ముందుకొస్తుంది.
అయితే అనితారెడ్డి గారు, ఒకటి విషయం చెప్పండి. ఈ మధ్య కాలంలో మీ మీద ఒక బాధ్యత పార్టీ పెట్టింది, అంటే అసెంబ్లీ మోక్ అనేది నిర్వహిస్తున్నారు, వివిధ బాధ్యతలు కూడా మీరు చేపడుతున్నారు. ఎలాంటి కార్యక్రమాలు అవి, మీ బాధ్యత ఏంటి దాంట్లో?
ఇప్పుడు ఈ మధ్య మన భారతీయ జనతా పార్టీ ఇప్పుడు నేషనల్ పార్టీ ఏదైతే ఉందో, ఇప్పుడు ప్రతి మన తెలంగాణలో 4 ప్రోగ్రామ్స్ ఇచ్చింది. ఒకటి ఎన్విరాన్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి దాని వల్ల యూజెస్ ఏంటి అనేది, అవగాహన ఏంటి అనేది అందరికీ తెలిసిందే. అవగాహన దిశగా, అభివృద్ధి దిశగా ప్రజల్లోకి వెళ్ళాలనే ఒక మంచి కార్యక్రమాన్ని చేపడుతుంది. దాంట్లో భాగంగా మొక్కలు నాటడం ప్రోగ్రాము, వాటి గురించి అందరికీ ప్రజల అవగాహన దిశగా అదొక ప్రోగ్రామ్ చేపడుతుంది. ఇంకోటి ఎమర్జెన్సీ ప్రోగ్రామ్ చీకటి రోజుల్లో జరిగిన దారుణాలను ప్రజలకు తెలిసేందుకు ఈ ఎమర్జెన్సీ ప్రోగ్రామ్ ని నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే BJYM వాళ్ళు మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ 25, 26, 27 తేదీల్లో మాకు పార్లమెంట్ కానీ మన స్టేట్ వైజ్ గా ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేస్తుంది.